ఇప్పుడు రాజమౌళి, ప్రశాంత్ నీల్, త్రివిక్రమ్ వంటి వారితో ఎలా అయితే సినిమాలు చేయాలని హీరోలు కోరుకుంటారో, అలాగే ఒకప్పుడు వర్మతో సినిమా చేయాలని టాప్ హీరోలందరూ క్యూ కట్టేవారు. కానీ వర్మ చూపు మాత్రం బాలీవుడ్పై పడింది. అక్కడికి వెళ్ళి తనలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి ఓ 2-3 సినిమాలు మంచిగానే తీశాడు. ఇక ఆ తర్వాతే మొదలైంది ఆయన పేరుకున్న పతనం. అది ఎంత దారుణంగా తయారైంది అంటే సొసైటీలో వర్మ అనేవాడు ఒక చీడపురుగు అని ఆయన అభిమానులే మాట్లాడుకునే స్థాయికి వర్మ దిగజారిపోయాడు. టాలీవుడ్లో ప్రస్తుతం చక్రం తిప్పుతున్న దర్శకులు చాలామంది వర్మని అభిమానిస్తారు, ప్రేమిస్తారు. ఎప్పుడో తీసిన శివ సినిమానే ఇప్పటి వరకు వర్మని కాపాడుతూ వచ్చింది తప్ప వర్మలో మరో ప్రత్యేకత ఏం లేదు. కానీ ఎప్పుడూ ఒకేలా ఉండదని వర్మ తెలుసుకుంటే బాగుంటుంది. వర్మపై ఆయన అభిమానుల అభిప్రాయం ఎలా ఉందో సోషల్ మీడియాలో ఓ నెటిజన్ చేసిన కింది పోస్ట్ చూస్తే అర్థమవుతుంది. అదే ప్రపంచం అనుకునే వర్మ ఒక్కసారి బయటకు వచ్చి ఇది చూస్తేనైనా మార్పు వస్తుందేమో. నెటిజన్ పోస్ట్: తన ఉనికిని కాపాడుకోవడానికి మనిషి ఎంతకైనా దిగజారుతాడు, దేనికైనా తెగిస్తాడు అనడానికి క్లాసిక్ ఎగ్జాంపుల్గా ఒక దర్శకుడిని చూపించవచ్చు. ఒకప్పుడు సురేష్ కృష్ణ, మణిరత్నం గారికి సమకాలికుడిగా వెలుగొందిన ఇతడు ప్రస్తుతం రాజకీయ నాయకుల ముఖాలు మార్పు చేస్తూ ఓ రాజకీయ పార్టీ ఇస్తున్న డబ్బు కోసం నానా గడ్డి తింటున్నాడు. కానీ అది అతని వ్యక్తిగత విషయం అని వదిలేయలేం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో రైట్ టు స్పీచ్ హక్కును అడ్డం పెట్టుకుని సొసైటీలోని వివిధ వర్గాలను ఆయన రెచ్చగొడుతున్నారన్నది నిర్వివాదాంశం. ప్రాంతం, కులం పట్ల భావోద్వేగాలు అధికంగా గల తెలుగు ప్రజలు ఈయన చేష్టలను మొదట్లో లైట్ తీసుకున్నారు. కానీ రాను రాను ఇతడి గాడి వెర్రివేషాలు, పిచ్చి ప్రేలాపనలు అధికం కావడంతో కొందరు తీవ్రంగా స్పందించారు. ముందు ముందు పరిణామాలు ఎలా ఉన్నా ఒకప్పుడు అతన్ని అద్భుతమైన సాంకేతిక నిపుణుడిగా, గొప్ప దర్శకుడిగా అభిమానించిన నాలాంటి వాళ్ళు ఆయన్ని ఇప్పుడు ఒక పొలిటికల్ పప్పెట్గా చూడాల్సి రావడం నిజంగానే బాధగా ఉంది.